గౌరవనీయులైనటువంటి పిసిసి అధ్యక్షులు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. ఒకసారి సార్ వారికి గట్టిగా చప్పట్లు కొట్టండమ్మా. వేదిక మీదకి ప్రజాప్రతినిధులు, మరి అదేవిధంగా
వేదిక పక్కకి వెళ్ళండి. ముందరికి వెళ్ళండి, వెనకకి వెళ్ళండి, అందరు ముందరికి వెళ్ళండి. అలా,
ఎన్ని సంవత్సరాల తర్వాత వస్తుందమ్మా?
అందరూ వస్తారు, అందరూ వస్తారు.
ప్రెసిడెంట్ మహేష్ కుమార్ సార్ గారు మరియు మన షాద్నగర్ ఎమ్మెల్యే. ఈ రోజు మనం అత్యంత ప్రతిష్టాత్మకమైన నాలుగు పథకాలను అంటే మీరు నాలుగు పథకాలకు గత ఒక సంవత్సరం నుండి దరఖాస్తు చేసుకొని ఉన్నారు.
ఈరోజు గత ప్రభుత్వం ఏం చేసింది, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది అన్నది గ్రామ ప్రజలకు అందరికీ తెలిసిందే. గత పాలకులు ఇల్లు ఇస్తాం, రేషన్ కార్డులు ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని మాయమాటలు చెప్పి పబ్లిక్ని మోసం చేసి 10 సంవత్సరాలు పరిపాలించిన నాయకులు మన గ్రామానికి ఏం చేసిరా అంటే ఓన్లీ గుండు సున్నా తప్ప ఒక్క రేషన్ కార్డు కానీ ఒక్క ఇల్లు కానీ మన గ్రామానికి వచ్చింది ఏమి లేదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. మనం రాష్ట్రం ఏర్పడి సంవత్సర కాలంలో మన గ్రామానికి ఇంచుమించు 70 మందికి సార్ 80 లక్షల రూపాయలు రుణమాఫీ అయిందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే గ్రామ మహిళలకు 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీగా ఉంది. అలాగే ఉచిత బస్ ప్రయాణం చెప్పుకుంటూ పోతే మన కాంగ్రెస్ ప్రభుత్వం చాలా చేసింది. దానిలోని భాగంగానే ఈ రోజు ఇందిరమ్మ ఇండ్లు మన గ్రామానికి రేషన్ కార్డు సుమారు మన గౌరవ ఎమ్మెల్యే ఆశీర్వాదంతో, పిసిసి అధ్యక్షుల ఆశీర్వాదంతో ఒక్క మన గ్రామానికి అప్పారెడ్డిగూడ గ్రామానికి 161 రేషన్ కార్డులు వచ్చినాయని చెప్పి మీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇద్దరికి మాత్రమే, నలుగురు సెలక్షన్ అయితే అధికారులు ఇద్దరు సెలక్షన్ చేసిండ్రు. అలాగే రైతు భరోసా కింద 135 మందిని సెలక్షన్ చేసారు. అలాగే ఇందిరమ్మ ఇండ్లు మన గ్రామానికి వచ్చినప్పుడు మనం మీ గ్రామ బిడ్డగా మీ కడుపులో పెట్టుకొని దీవించి మీరందరూ ఓటేసి ఆశీర్వదించి గెలిపించిన వీర్లపల్లి శంకరన్న గారి ఆశీర్వాదంతో మన గ్రామానికి 132 ఇండ్లు వచ్చినాయని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
స్వాగతం, సుస్వాగతం. గత ప్రభుత్వం కంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, free current, free bus, subsidy gas రావడం జరిగింది. అందువలన మన గ్రామ ప్రజలందరము సంతోషంగా ఉన్నాము. ఇందుకు మనం గర్వంగా ఉన్నాము. నాకు అవకాశం ఇచ్చిన
అందువల్ల మీరు ఎప్పటికి కూడా సపోర్ట్ చేయాలి. ఇంత పెద్ద కార్యక్రమం చేయడము, ఈ గ్రామంలో చేయడము ఎంతో ఆనందదాయకము. ఇవన్నీ కూడా స్కీమ్లన్నీ 100% 4 సంవత్సరాల్లో ఇంప్లిమెంట్ చేస్తారు. మీరెవరు కూడా ఇది కావాల్సిన అవసరం లేదు.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు టిఆర్ఎస్ ప్రభుత్వంలో నా పెళ్ళైన 9 సంవత్సరాల కాలంలో ఇంతకుముందు ఎప్పుడు కానీ రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ ఏమీ రాలేదు. ఈసారి ఈ వచ్చిన సంవత్సర కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ముందడుగేసి మన కోసం చాలా కష్టపడి పైన ప్రభుత్వంతో మాట్లాడి రైతు బంధు, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, వివిధ రకాల పథకాలను చేపట్టి మన ముందుకు తీసుకొచ్చింది. దానికి మనము మన ఊరి ముద్దు బిడ్డ అయిన శంకరన్న గారిని ఎప్పటికీ ఇలాగే గెలిపించుకోవాలి. ఇలాగే మనము ఇంకా అంచెలంచెలుగా శంకరన్నను ఇంకా పెద్ద పదవిలో చూడాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఈరోజు విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ వాళ్ళకి ఎప్పుడు కృతజ్ఞతరాలునై ఉంటాను.
ప్రజల అభివృద్ధి, ప్రజల సంక్షేమమే ప్రజల ధ్యేయం అని చెప్పి నిరంతరం అందరినీ కూడా ఒకతాటిపైకి తీసుకొచ్చి శంకర్ గారు ఆనాడు కాంగ్రెస్ పార్టీలో పిసిసి అధ్యక్షుల వారు కానీ ఏఐసిసి వారు ఇచ్చిన ఏ పిలుపు కూడా నేనున్నాను అంటని చెప్పి రంగారెడ్డి జిల్లాలో తన ఉనికిని తను కాపాడుకుంటూ ఈ ప్రాంతంలో కార్యకర్తల మనోధైర్యం ఇచ్చి, ఆత్మస్థైర్యం ఇచ్చి మీ అందరి మధ్యలో నిలదొక్కున్న ఏకైక నాయకుడు శంకర్ గారు. వారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, పెద్దలు గౌరవనీయులు వారు చదువుకున్న రోజుల నుంచే ఎన్ఎస్ఐ విద్యార్థిగా ఉండి రాజకీయాలలో సుదీర్ఘంగా మచ్చలేని నాయకుడిగా ఎక్కడ కూడా ఏ విధి విధానాలకు లొంగకుండా నిశ్శబ్దంతో కాంగ్రెస్ పార్టీకి కంకణబద్ధులుగా ఉండి కాంగ్రెస్ పార్టీ అంచెలంచెలుగా ఈనాడు రాష్ట్ర పిసిసి అధ్యక్షులుగా గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్ గారు మన మధ్యలోకి రావడం, ఇవాళ యావత్ తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో అందరూ మహేష్ అన్న వైపు చూస్తున్నారు. ఎందుకనంటే ఆనాడు పిసిసి పగ్గాలు చేపట్టిన తర్వాత యావత్ తెలంగాణ రాష్ట్రంలో నేనున్నాను అని ఒక మనోధైర్యం ఇచ్చి అటు యువకులకు ఉద్యోగ అవకాశాలు ఇస్తానని చెప్పి, విద్యార్థులకు చదువుకునే అవకాశం ఇస్తానని చెప్పి, రైతులకు ఒక ఆత్మ బంధువుగా ఉంటానని చెప్పి, మహిళా తల్లులకు ఒక అన్నగా, ఒక తమ్మునిగా, ఒక నాట అన్నగా ఉంటానని చెప్పి మీ అందరి మనసులు దోచుకొని ఈనాడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చి ఏనాడు కూడా ఈ 13 నెలల కాలంలో వాళ్ళు సుమారు 18 గంటలు 20 గంటలు ప్రజల కోసం నిరంతరం
4 కోట్ల తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో ఏర్పడ్డ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం ఈరోజు 4 నూతన సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతుందని మీ అందరికీ తెలియజేయడానికి సంతోషపడుతున్నాను. మీ రేవంత్ అన్నగా మీ ఆశీర్వాదం తీసుకొని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా 13 నెలలు పూర్తి చేసుకున్న సందర్భంలో ప్రజల
స్వతంత్ర దినోత్సవం పురస్కరించుకొని పేదలకు అండగా ఉండాలి, పేద ప్రజల యొక్క
కుటుంబ పాలన, ఒక నియంత్రిత ప్రభుత్వాన్ని, ఒక గడీల పాలనకు స్వస్తి పలికి ఒక ప్రజాపాలన సాగాలి. తర్వాత ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకోవాలి, తూచ తప్పకుండా సంక్షేమం అభివృద్ధి సాధించి పెట్టాలి అని చెప్పి ఒక దృక్పథంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పిసి ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ నందిగామ గ్రామ మండలంలో అప్పారెడ్డిగూడ గ్రామాన్ని ఎంచుకున్నందుకు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మహేష్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. మనందరికీ తెలుసు, వారు కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ప్రజల తరఫున వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో పోరాటాలు చేశారు. మే అందరికీ అండగా ఉంటూ ఈ రాష్ట్ర ప్రజల యొక్క సమస్యలు పోవాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలని చెప్పి వారు ఎల్లవేళలా ప్రయత్నం చేసి అందరిని సమన్వయపరిచి ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి వారు అత్యంత కృషి చేశారు. కాబట్టి వారు ప్రత్యేకంగా నియోజకవర్గం తరఫున, ఈ అప్పరెడ్డిగూడెం గ్రామం తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా డిసిసి అధ్యక్షులు నరసింహారెడ్డి అన్న చాలా సౌమ్యుడు. ఏ కార్యక్రమాలు తీసుకున్నా మేము వారిద్దరం కలిసి కూడా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు విజయవంతం చేసేవాళ్ళం. అదేవిధంగా శివసేన రెడ్డి గారు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ఉండి వారు ఎన్నో సమస్యల మీద వారు కూడా పోరాటం చేయడం, వారు కూడా రావడం స్వాగతం, సుస్వాగతం. మిత్రులు పయ్యమన్న గారు కూడా ఒక అజాత శత్రువుగా ఉంటూ కాంగ్రెస్ పార్టీని, రేవంత్ అన్న నాయకత్వాన్ని ఎక్కడికి మీ అందరు తెలుసు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 13 నెలల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, క్యాబినెట్, ఎమ్మెల్యేలము అహర్నిశలు నిరంతరం ఏదైతే గత ఎన్నికలలో ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి రాష్ట్ర పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేనప్పటికీ దుర్మార్గమైన పరిపాలన చేసి చిప్ప చేతికిస్తే నిధులను, బాధ్యతను మర్చిపోకుండా ఇవాళ సంక్షేమం పేద ప్రజలకు ఆరు గ్యారంటీలలో మొట్టమొదటిది మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి, మహిళలను వెసులుబాటు ఇవ్వాలని చెప్పి ఉచిత బస్ పాస్ కల్పించడం జరిగింది. రెండవది, 500 సిలిండర్ సబ్సిడీ ఇవ్వడం జరుగుతా ఉంది. మూడవది, గృహజ్యోతి ద్వారా కరెంటు బిల్ మాఫ్ చేయడం జరుగుతా ఉంది. ఆరోగ్యశ్రీ పునరుద్ధరించడం జరిగింది. ఆ పథకాలతో పాటు ఇవాళ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఇలా 10 సంవత్సరాల నుంచి ఒక్క ఇల్లు అంటే ఇల్లు రాలే. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. మొన్న నేను వచ్చినప్పుడు మన గ్రామానికి 20-30 ఇల్లు చాలు అన్నా అని చెప్పి గ్రామ పెద్దలు చెప్పింది. కానీ ఇలా 130, 140 ఇల్లు అంటే ఇది నాకు ఆశ్చర్యం వేస్తా ఉంది. కాబట్టి మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. నేను సర్పంచ్గా ఉన్నప్పుడు, మండల ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడే ఈ గ్రామానికి ఇల్లు వచ్చినాయి, మళ్ళా ఇప్పుడే ఇల్లు వచ్చినాయి. కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఇవాళ రేషన్ కార్డు ఆ రోజు నేను వచ్చినప్పుడు 23, 24 అంటే సరిపోతాయంటే సరిపోతాయి అన్నారు. కానీ ఇలా రేషన్ కార్డు కూడా 130 దాకా ఇస్తున్నారంటే ఇది ఆశ్చర్యం వేస్తా ఉంది, నాకే భయం వేస్తా ఉంది. మరి మిగతా ఊళ్ళో ఏం చెప్పాలనేది కూడా ఆశ్చర్యం వేస్తా ఉంది. కాబట్టి మీరందరూ అర్థం చేసుకోండి, కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ హరిజన గిరిజన బడుగు బలైన వర్గాల మైనార్టీల ప్రభుత్వం. కాబట్టి మీ అందరికీ అడిగితే అన్నం పెట్టే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మీ దీవెన వల్ల, మీ ఆశీర్వాదం వల్ల ఇలా కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నందుకే ఈ పథకాలకు ధైర్యంగా గ్రామ సభలు పెట్టి అధికారులను ఇంటి వద్దకే పంపి ఇవాళ అర్హత కలిగిన ప్రతి లబ్ధిదారునికి ఇండ్లు ఇవ్వాలి, పెన్షన్లు ఇవ్వాలి, రైతు భరోసా ఇవ్వాలి, ఇందిరమ్మ ఆత్మ భరోసా కల్పించాలని చెప్తే ఇలా ఎప్పుడైనా ఇటువంటి గ్రామ సభ 10 ఏళ్లలో ఎప్పుడైనా చూసిరా? ఎప్పుడైనా చూసిరాక? 10 ఏళ్లలో చూసిరా? ఎప్పుడైనా చూసిరా? అంటే ధైర్యంగా అధికారులు, ప్రజాప్రతినిధులు, స్వయాన పిసిసి అధ్యక్షులు, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షులు ఇవాళ ధైర్యంగా నేను కూడా మీ బిడ్డను, మీ ఒడిలో పెంచుకున్న బిడ్డను, ఆ రోజు ఎన్నికలలో కూడా మాటిచ్చిన మీ బిడ్డగా ఎమ్మెల్యేగా గెలుస్తాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మీ సమస్యలను ఇతర గ్రామాల కంటే ఎక్కువ సమస్యలు మన గ్రామానికి తీర్చిదిద్దుతామని చెప్పి మాట ఇచ్చినాం. కాబట్టి మాట నిలబెట్టుకోవడానికే మళ్ళొక్కసారి మీ ముందుకు వచ్చినాం, ధైర్యంగా మాట్లాడుతా ఉన్నాం. కాబట్టి ఈ ధైర్యంగా మాట్లాడే అవకాశం మీ వల్లనే వచ్చింది, మీ ఆశీర్వాదం వల్లనే వచ్చింది. కాబట్టి మీరు ఎప్పుడు కానీ మేము ఇలా రాజశేఖర రెడ్డి మాట ఇచ్చిందంటే మనము తిప్పలేదు. ఏ పథకాలైనా ఇవాళ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఏ విధంగా అయితే పథకాలు వచ్చినాయో మరొక్క రాజశేఖర రెడ్డి ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి రూపంలో వచ్చింది. కాబట్టి మీ సమస్యలన్నింటినీ ఇవాళ ఇంతతో సరిపోవు, ఇంకా సమస్యలు విడతల వారీగా మీరందరూ విన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వారి యొక్క సందేశం 4 కోట్ల ప్రజల యొక్క జీవితాలు దశ దిశ వారి కుటుంబాలు సంతోషంగా ఉన్ననాడే మేము సంతోషంగా ఉంటామనేదైతే ఇలా మీ అందరికీ వారి సందేశం ఇచ్చుండా, మేము ఆ దిశగా మన నియోజకవర్గానికి కావలసిన సంక్షేమాన్ని అభివృద్ధిని తప్పకుండా సాధించి పెట్టే బాధ్యతగా మీ ముందుకు నేను వస్తున్నా. కాబట్టి మీ అందరికి తెలిసి ఎలా పని చేస్తే కూలి తప్పకుండా పడుతుంది. ఇలా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రజల సంక్షేమం కోసము చేపట్టిన ప్రజాపాలన కాలంలో భాగంగా అప్పారెడ్డిగూడ రావడం జరిగింది. ఇది చేతల ప్రభుత్వము, ఇది నమ్మకాన్ని నిలబెట్టుకునే ప్రభుత్వము. రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని పూరించినటువంటి ప్రభుత్వం ఇది. సోనియా గాంధీ, ఖర్గే, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వం అనే చెప్పే విధంగా ఇవాళ 4 బృహత్తరమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ ప్రభుత్వం చేపడతా ఉంది. రైతు భరోసా, రైతు ఆత్మీయ భరోసా, రేషన్ కార్డుల పంపిణీ, ఇందిరమ్మ ఇండ్లు, ఇవన్నీ కూడా పదేళ్లుగా ప్రజలు ఎదురుచూపులతో ఉన్నటువంటి సందర్భం. ప్రజలు ఎదురు చూపులకి తెరదీస్తూ ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత గొప్ప సంక్షేమ కార్యక్రమం చేపట్టిన సందర్భంగా ఇది రాష్ట్ర ప్రజల పండగ, కాంగ్రెస్ శ్రేణులు వివిధ ప్రజానికం జరుపుకోవాల్సిన పండగ నేను అభినందిస్తూ ముఖ్యమంత్రి గారికి కూడా మరొకసారి నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నిలబెట్టుకు దశగా సంవత్సరం కాలంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినాం. ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి. దాదాపు 1,78,540 కోట్ల విదేశీ పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వస్తూ ఉన్నాయంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర అధినేత యొక్క దూరదృష్టి వల్ల వస్తూ ఉన్నాయి. ఇది ప్రజలు గ్రహించుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. బీఆర్ఎస్ నాయకులు ప్రజల చేత తిరస్కరించబడి అసెంబ్లీలో ఓడిపోయి పార్లమెంట్లో 0 సీటు తెచ్చుకొని ఇంకా మేము రాజకీయాల్లో ఉంటాము, ఇంకేదో అధికారంలోకి వస్తామని పగటి కళ్ళకు అంటా ఉన్నారు. మీ ద్వారా మళ్ళీ చెప్తా ఉన్నాను, రాచే రోజుల్లో వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ రాజకీయ ముఖ చిత్రంలో ఉండదు. బీఆర్ఎస్ పని అయిపోయింది. ప్రజలు మా వెంట ఉన్నారు. మీరెన్ని చెప్పినా నిజాయితీగా పనిచేస్తూ ఉన్నాం కాబట్టి, నిజాయితీగా సంక్షేమ పథకాలు అందజేస్తూ ఉన్నాం కాబట్టి, నిజాయితీగా అభివృద్ధి చేస్తూ ఉన్నాం కాబట్టి ప్రజలు మా వెంట ఉన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజారిటీ సీట్లు గెలుచుకుంటాము. సమర్థవంతమైన నాయకత్వాన్ని స్థానిక సంస్థలు గెలిచే విధంగా టికెట్లు ఇస్తాము. ప్రజల చెంత ఉండే నాయకుల్ని గెలిపించుకునే ప్రయత్నం చేస్తాము అనే మాట మనవి చేస్తా ఉన్నాను. ఇందిరమ్మ పేరిట ఇల్లిస్తా ఉంటే బీజేపీ నాయకులు రాద్ధాంతం చేస్తా ఉన్నారు. నేను బీజేపీ నాయకులకి ఒక విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఇందిరా గాంధీ దేశం కోసం సర్వం ఒట్టడినటువంటి నాయకురాలు, దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహానాయకురాలు. ఆ నాయకురాలు పేరు పెట్టుకుంటే మీ కడుపు మంటగా ఉంటుందంటే చాలా బాధాకరమైన విషయం. ఫెడరల్ వ్యవస్థలో ఉన్నాం మనం. రాష్ట్రానికి ఉండే అధికారాలు హస్తగతించేటువంటి ప్రయత్నం ఏ కేంద్ర ప్రభుత్వం చేసినా మనుగడ ఉండదనే మాట స్పష్టంగా చెప్తా ఉన్నాను. ఏ పథకానికి ఏ పేరు పెట్టుకోవాలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క అభిష్టం మేరకు జరుగుద్ది. మీరు ఇవ్వాల్సిన నిధులు, మేము కేంద్రానికి ట్యాక్స్ కడతా ఉన్నాం, మీరు ఇవ్వాల్సిన నిధులు ఇవ్వాల్సిందే అనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, కండిషన్లు బెదిరింపుల వల్ల ఫెడరల్ వ్యవస్థకి విఘాతం కలుగుతుంది కాబట్టి ఇవన్నీ మానుకోవాల్సిందిగా నేను బండి సంజయ్ గారికి హితవు పలుకుతా ఉన్నాను.